అందరూ బాగున్నారండి? అందరికీ నమస్కారం అండి. గోదావరి గోదావరి అంటే గుర్తుకొచ్చేది మర్యాదలు, వంటకాలు, పచ్చని కొబ్బరి తోటలు, పచ్చని పొలాలు గుర్తుకొస్తాయండి.
చేదు వచ్చేస్తుంది.
ఆ గోదావరి నీళ్ళలో పెరిగే చేపలు, ఆ చేపల్లో ఉండే రకాలు, మనం వండుకునే విధానం చెప్పలేనిది కదండి. శీలవతి చేపలండి, కేజీన్నర చేపలు చింతపండు పులుపేసుకొని ఆ చేపల పులుసు ఈజీగా తయారు చేసుకొని వర్షం పడుతున్నప్పుడు తింటే వేడివేడిగా ఒక చేప ముక్క ఒక శన వేసుకొని ముద్దలో పెట్టుకొని తింటే ఆ రుచి వర్ణించలేనిది కదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి చేపల పులుసుని. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ వస్తాయండి, సబ్స్క్రైబ్ చేయండి.